నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం బాణాపురంలో లోక్సభ ప్రతిపక్ష నేత ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామ శాఖ అధ్యక్షులు ఉన్నం పూర్ణచంద్రరావు, ఉపాధ్యక్షులు శీలం శ్రీనివాసరావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆవుల అప్పిరెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు తమ్మారపు సైదులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మరికంటి జ్యోతి, కిసాన్ సెల్ అధ్యక్షులు కనపర్తి పూర్ణచంద్రరావు, మాజీ సర్పంచ్ ఆవుల రామ లక్ష్మారెడ్డి, మాజీ అధ్యక్షులు మరికంటి వెంకటేశ్వర్లు, బండ్ల బ్రహ్మం, మరికంటి వీరబాబు, జోన్ ఇన్ఛార్జ్ పందిరి అంజయ్య, వడ్డెల్లి వీరరాఘవులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు గ్రామ అధ్యక్షులు ఉన్నం పూర్ణచంద్రరావు గారికి, సీనియర్ నాయకుడు ఆవుల అప్పిరెడ్డి గారికి, మన గ్రామ ఇన్ఛార్జి ఎర్ర రావుల గారు, అంజయ్య గారికి, మన గ్రామ పెద్దలందరికీ, కార్యకర్తలకి, అన్ని జిల్లాల అధ్యక్షులకు, ప్రజలందరికీ రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే రాహుల్ గాంధీ గారు జోడో పాదయాత్ర ద్వారా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఆయన జోడో పాదయాత్ర చేసి ప్రజలందరినీ సన్భావంతో అందరినీ ఒక తాటిగా చేసి తన తన
కాశ్మీర్ వరకు పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర చేయటం అనేది జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ యొక్క పాదయాత్ర చేయటం, పాదయాత్ర అనంతరం మనం అధికారంలోకి రావటం కూడా జరిగింది. రాహుల్ గాంధీ గారి గురించి చెప్పుకోవాలంటే చాలా చరిత్ర ఉంది వాళ్ళ కుటుంబానికి. అందుకని ఇప్పుడు మనం చరిత్ర జోలికి పోదలుచుకోలేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో, అనేక గ్రామాలలో ఈ రోజున నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మన గ్రామంలో కూడా ఘనంగా నిర్వహిస్తున్నట్టు నిర్వహిస్తున్నందుకు మీ గ్రామ కాంగ్రెస్ పార్టీ కమిటీకి, అధ్యక్షులకి, సీనియర్ నాయకులందరికీ.
సభాధ్యక్షులు గౌరవనీయులు ఉన్నం పూర్ణచంద్రరావు గారికి, గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఘనంగా మన గ్రామంలో రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ పుట్టిన సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు లోక్సభ ప్రతిపక్ష నేత, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అనేక వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి భారతదేశంలో నుండి ప్రజల ఐక్యతను చూపించడం కోసం నిరుపేద ఉన్నటువంటి వాళ్ళని చూసి దేశంలోని దేశాన్ని అభివృద్ధి చేయడం కోసం పాదయాత్ర చేశారు. అదేవిధంగా భారతదేశంలో రాబోయే youngest prime minister Rahul Gandhi గారు అవుతారని మనందరం కూడా ఆశించాలని, అదేవిధంగా భారతదేశంలోనే ప్రతిపక్ష నేతగా పోరాటం చేస్తూ రాహుల్ గాంధీ గారు, వాళ్ళ నాన్నగారు రాజీవ్ గాంధీ గారు మతతత్వ బీజేపీ పార్టీ గాంధీ వారసులు ఎప్పుడు వాళ్ళే ఉంటారా అనటం మా మన కాంగ్రెస్ పార్టీకి చాలా బాధగా ఉంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, finance minister deputy C M Mallu Bhatti Vikramarka గారు మన తెలంగాణని ఒక రోల్ మోడల్గా తీసుకురావడం కోసం ఎక్కడ ఖజానా చూసినా గత ప్రభుత్వం ఖాళీ చేసి ఖజానాని ఖాళీ చేసి మన డిప్యూటీ సీఎం గారు ఇప్పుడే మన తెలంగాణని గాడిలోకి తీసుకుని వస్తున్నారు. అదేవిధంగా మన పథకాలు చూస్తే మన అనేక పథకాలు ఇస్తున్నాం. ఆ పథకాలని గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు తెలియజేయాలి. మనం ఎక్కువ ఇచ్చి జనాలు తక్కువ చూపించుకుంటున్నాం. అదే అదే అనే మన గత ప్రభుత్వం తక్కువ ఇచ్చి ఎక్కువ చేసింది. దీన్ని మనం ప్రతి పథకాన్ని కూడా ఖచ్చితంగా జనంలో తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మూడు నెలల సన్న బియ్యం దేశంలోనే మన రాష్ట్రం తొలిసారిగా ప్రతి పేద వర్గాలకు ఇస్తుంది. అలాంటి సన్న బియ్యాన్ని మనందరం కూడా గౌరవించాలి. వడ్లకి బోనస్ ఐదు వందలు ప్రతి కింటాకి ఐదు వందలు ఇచ్చి దేశంలోనే మన రాష్ట్రం అగ్రగామిగా సన్న బియ్యాన్ని సృష్టించడానికి మన తెలంగాణ ఉంది. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎవరు చెప్పలేదనుకోవద్దు, అందరూ పూర్ణయ్య గారి చుట్టూ ఉండవలసిందిగా కోరుతున్నాం. అధ్యక్షుల వారి చుట్టూ ప్రతి కార్యకర్తలు శాఖ శాఖ
ఎంతో గొప్ప కుటుంబం నుంచి కుటుంబంలో ఉన్న రాహుల్ గాంధీ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా శుభాకాంక్షలు. జై రాహుల్ గాంధీ,
జై రాహుల్ గాంధీ.